విశాఖ స్టీల్ ప్లాంట్ పై కూటమి ప్రభుత్వం వైఖరి చెప్పాలని Y C P M L C Botsa Satyanarayana demand చేశారు. రాష్ట్రంలో దివ్యాంగులు ధర్నా చేస్తున్నా పట్టించుకోవడం లేదు, అసలు ప్రభుత్వానికి మానవత్వం ఉందా అని ప్రశ్నించారు. వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విశాఖలో మీడియాతో మాట్లాడారు.
కొన్ని ఏదో చెప్పారు, మళ్ళీ మన్నాడు ఆ ఇన్సిడెంట్ ఇంకో ఇన్సిడెంట్ జరగలేదు అన్నాకి ఏ రోజైతే చెప్తారో సీరియస్గా ఉండమని, ఆ మన్నాడు ఇంకో ఇన్సిడెంట్, ఒకటి కాదు రెండు కాదు, ఒక మంత్రి మీద కాదు లేకపోతే ఒకరి మీద కాదు, ఒకరిని వేరే చుట్టూ ఎంత అక్కర్లేదు, ఒకరిని వచ్చి కొంత అక్కర్లేదు, మొత్తం అందరూ కూడా అలాగే ఉన్నారు. ఆరోపణలు అయితే దోపిడీలు అయితే భూ కబ్జాలు అయితే ఇంక మరి అడగ అక్కర్లేదు. అవకాశం అవకాశం వరకు దోచు తినేస్తారు పెద్ద స్థాయి నుంచి కింద స్థాయి వరకు. ఉదాహరణలతో కలిపి చెప్తూనే దాని మీద ఎంక్వైరీ లేదు, దాని మీద విచారణ లేదు, ఇలా దృ ఇలా అనేస్తాం అంతే, పోతే పోనీ. రాష్ట్ర ప్రజలందరినీ గమనించమని కోరుతున్నాను. ఈ ప్రభుత్వం తాలూకా వ్యవహార శైలి ఎలాగుందో, పరిపాలన విధానం ఎలాగుందో, ఎంత దుర్మార్గమైన ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతున్నాయో. మరి ఎక్కడ సామాజిక వచ్చి నీడ, సామాజిక రక్షణ కనిపించలే. ప్రభుత్వంలో ఒక ఎస్ఓపి ఉంటుంది, బిజినెస్ రూల్స్ ఉంటాయి. ఎవరు ఏ పనికి వచ్చి దాన్ని జీవో ఇవ్వాలి, లేకపోతే ఒక వాళ్ళకి ఆదేశాలు ఆర్డర్స్ ఇవ్వాలి, ఏ కార్యక్రమాన్ని ఎవరు చేయాలి, ఎవరి పరిధిలో ఏ ఏ స్థాయిలో ఆ పరిధిలో చేయాలి, అది జిల్లా అధికారులు చేయాలా, లేకపోతే లేకపోతే రాష్ట్రంలో సెక్రటరీలు చేయాలా, లేదు మంత్రుల్లో దానిలో అది చేయాలా, లేదు ముఖ్యమంత్రి కార్యాలయం చేయాలా అని బిజినెస్ రూల్స్ ఉంటాయి. నేను ఈ మధ్య చూస్తున్నాను ఒకటి రెండు ఇష్యూల్లో మేము ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేయడం నాన్సెన్స్.
ఎవరు ఎంక్వైరీ చేయాలి? ప్రభుత్వం సంబంధమైన అంశం అయితే, అంటే ప్రభుత్వం అంటే మీన్స్ మంత్రి గారు సంతకం పెట్టడం కా-, కా-, అది కాకపోతే ఎంక్వైరీ చేయండి, తప్పు కాదు. అది కింద స్థాయిలో జరిగింది కాబట్టి. లేదు సెక్రటరీ స్థాయిలో జరిగితే, కింద స్థాయిలో జిల్లా స్థాయిలో జరిగితే సెక్రటరీ ఎంక్వైరీ చేయడం తప్పు కాదు. మంత్రి స్థాయిలో జరిగింది వచ్చి మంత్రి వచ్చి ఎంక్వైరీ చేస్తానని చెప్తారు, అంటే చెవిలో పువ్వు పెడతారు. సెక్రటరీ స్థాయిలో జరిగింది వచ్చి నేను ఎంక్వైరీ చేస్తాను, సెక్రటరీ స్థాయిలో ఎంక్వైరీ నాన్సెన్స్. జిల్లా కలెక్టర్ స్థాయిలో జరిగింది వచ్చి జిల్లా కలెక్టర్ ఎంక్వైరీ చేస్తానంటారు, ఆయన సంతకం పెడితే ఆయన ఎంక్వైరీ చేస్తాను. ఏ ఒక్కరి మీద ఈ పద్నాలుగు నెలల కాలంలో ఈ వచ్చిన ఆరోపణలు ఎవరి మీద ఒక్కరి మీద చర్య తీసుకున్నారా చెప్పండి? అంటే ఎవరిని మభ్య పెడదామని, ఎవరు ఇంకా దోచు తినేద్దామని? మీకు సిగ్గు అనిపించట్లేదు, మీకు బాధ అనిపించట్లేదు ఈ కార్యక్రమాలకి? ఇంకా పేదవాళ్ళ గురించి చెప్తే ఓ గొప్ప చెప్తారు. నిన్న మొన్న పత్రికలో చూస్తున్నాం, ఎక్కడెక్కడే ఈ ధర్నాలు, ఎక్కడెక్కడే రిప్రజెంటేషన్, ఎవరు వికలాంగులు పాపం వాళ్ళు వాళ్ళ మీద వచ్చి వాళ్ళకి ఇచ్చిన డిజేబుల్ పెన్షన్లో ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అర్హులైన వాళ్ళు తీస్తే అర్హులైన తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ అర్హులు వాళ్ళు తీస్తే ఈ రాష్ట్రంలో ఏ- ఏడు లక్షల డెబ్బై వేల వికలాంగుల పెన్షన్ ఉన్నాయి. నిన్న వచ్చి నోటీసులు ఇచ్చారు. ఇస్తూ ఏమి ఇచ్చారు నోటీసులు? నేను రద్దు చేస్తాం ఇచ్చారు. ఇగో నీ ఎంక్వైరీకి ఇస్తూ మీరు వెళ్ళి మళ్ళీ పెట్టుకోమని దాంట్లో రాయొచ్చు కదా. ఇగో నీ తాలూకా దేశమే ఇంత వచ్చింది, నువ్వు వెరిఫై చేసుకొని నువ్వు దరఖాస్తు పెట్టి మళ్ళీ వెరిఫై చేసుకుని పెడితే నీకు ఉంటుంది, లేకపోతే లేదు. స్టేట్ అవే అర్హులైన వాళ్ళని, పాపం బతుకు జీవడాన్ని బతుకుతున్న వాళ్ళని ఈ రకంగా వికలాంగుల్ని పెన్షన్ తీయడం.
ఒక్క నిమిషం సార్, ఆడియో బాగాలేదు, వాయిస్ బాగా రావట్లేదు సార్, స్పీకర్ బాగాలేదు.
అది అది తీసే మైక్ తీసేది కింద పెట్టే. ఓకే.
తీయడం ఇది భాగమేనా? వాళ్ళు బతికెలా బతుకుతారు? ఏ రకంగా జీవన గడుస్తుంది? అంత దుర్మార్గం అండి ఇది. అసలు మానవత్వం ఉందా? చూస్తున్నాం మనం. నిన్న మొన్న పత్రికలో ఫోటోలు చూసాం. మళ్ళీ దాని మీద వచ్చి కథనాలు, ఒకళ్ళు వచ్చి అలా చూపెట్టారు, ఒకళ్ళు అలా చూపెట్టారు, ఒకళ్ళు అలా చూపెట్టారండి. అందుకే ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాం. మన ప్రాంతాల్లో, ఈ ప్రాంతాల్లో కలెక్టర్ తాలూకా అపాయింట్మెంట్ తీసుకుని.